దొంగ చేతికి తాళనిచ్చినట్టు ఈ రోజున విచారణ అనేటువంటిది లేకుండా మీరు ఎట్లా దాన్ని మూస్తారని అడుగుతున్నాం. అలాగే మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి విషయం తెలిసిన వెంటనే వారు అక్కడ ఉండి ఆ యొక్క టికెట్లు పంపించే కార్యక్రమం చేస్తే అక్కడ సుమారు 10-15 లక్షలు వ్యత్యాసం వచ్చిందని ఇవాళ వ్యత్యాసాలు వస్తున్నాయని చెప్పి ఇవాళ ప్రజలందరికీ చెబుతున్నారు. అలాగే ఒక వ్యక్తి మరి విచారణలో దొరికితే మిగిలిన నలుగురిని తప్పించేసేటువంటి కార్యక్రమం, అలాగే డూప్లికేట్ స్కామ్లో ఎంతమంది ఉన్నారో బయట పెట్టి విచారణ చేయాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ 18 నెలల్లో ఎంతమందికి మరి అవుట్సోర్సింగ్ పేరు మీద, సేవ పేరు మీద బయటకు వచ్చేటువంటి ఆడవాళ్ళని ట్రాప్ చేసేటువంటి విధంగా, లేదా సేవ పేరు మీద వచ్చేటువంటి వారు కొంతమంది సేవకు వస్తూ ఉంటే వారి వంకన మరి కొంతమంది ఏమో సేవ మరి నిక్కచ్చిగా చేసేటువంటి వారు కొంతమంది అయితే, కొంతమంది ఈ రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందులో దూర్చి వారి గుట్నే జీతాలు ఇచ్చే కార్యక్రమం కానీ, లేదా కొన్ని ఆడవాళ్ళని అసభ్యంగా చేసేటువంటి కార్యక్రమాలు కానీ మరి నడుస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
ఎన్డీఏ కూటమి నేతలు దోపిడీ చేసేస్తున్నారు, దోపిడీ చేసేస్తున్నారు. ఏ ఎన్డీఏ కూటమి దోపిడీ చేసేస్తున్నారండి చెప్పండి మీరు? ఇప్పుడు ఏనాడైనా నేను మాట్లాడాను, గత దేవాలయం పరిపాలన ఏ విధంగా జరిగింది ఎవరికీ తెలియదా? ఎవరొస్తే తలుపులు తీసేవారు? చైర్మన్ పేరుని ఎవరు కూర్చొని ఇక్కడ పెత్తనాలు చేసేవారు? ఏం జరిగింది అప్పుడు? మీ ఇష్టానుసారంగా ఆనాడు ఎన్ని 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 జరగలేదు ఇక్కడ. దేవాలయం అన్నప్పుడు దేవాలయంలో లోటుపాట్లు ఉన్నా ఎవరో ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యత అయితే ఉన్న వ్యక్తులు వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటారని మాట్లాడుకున్నాం తప్ప ఇలాగా బురద జల్లుదాం వ్యక్తిగతంగా ఏదో ఇలా చంద్రబాబు నాయుడు గారినో లేదా బండారు సత్యానందరావు గారినో మాట్లాడేసి నిందేసేసి అవినీతి లేదా అలాగా ఇలాగా మాట్లాడేస్తే దేవస్థానంలో తప్పు జరిగితే సరిదిద్దుతాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు కేసులు ఎందుకు పెట్టారు మీరే? కనీసం కాస్త వెంకటేశ్వర స్వామి మీకు బుద్ధి జ్ఞానం ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని ప్రసాదిస్తూ ఉన్నాను. కాస్త బుద్ధి జ్ఞానంతో వ్యవహరించండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి నీకు ఏ ఎక్కడ తప్పు జరిగినా రెడీ, I'm ready. ఇక్కడ అంతా ఎప్పుడైనా సరే మీరు డైరెక్ట్గా రండి, అవసరం కూర్చోండి, ఇక్కడ ఆఫీసులో కూర్చోండి, మీరు చెప్పండి ఏం లోటుపాట్లు జరిగా చెప్పండి, మీకు ఏం కావాలో అడగండి, మీకు అన్నీ చూపిస్తారు, చెప్తారు. అంతేగా లేనిపోని తప్పుడు ఆరోపణలు, టెంపుల్ని అప్రతిష్ట పాలు చేసే మాటలు దయచేసి మాట్లాడొద్దు. అది భావ్యం కాదు, అది సంస్కారం కాదు. ఏదైనా ఒక స్థాయి ఉంటుంది, దిగజారొద్దు. ఎందుకు తట్టుకోలేకపోతున్నారా మీరు? వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, కోనసీమ తిరుమల అభివృద్ధి జరగటం మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మీరు అంత కష్టపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక రూమ్ లేదంటారు, మరి 5 ఏళ్ళు మీరు ఏం చేశారు? గుడ్డి గుర్రం పళ్ళు తోమేరా?
5 ఏళ్ళు మీరు గుడ్డుగురం పళ్ళుతోవేరా? మరి మాకు ఆ రూములు కట్టాలని తెలియదా మీకు? ఇవాళ మేము వచ్చాం, 54 రూములు పెట్టాం, 4 డార్మిటరీలు పెట్టాం, 12 కోట్లు శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయింది. ఇంకా టెండర్ కన్ఫర్మ్ చేసి అగ్రిమెంట్ చేయాలి. మంత్రి గారిని కూడా నిన్నే నేను ఫోన్ చేసి ఆనం రామనాయుడు గారిని రిక్వెస్ట్ చేశాను, 23, 24 విజయవాడ వస్తాను, వచ్చినప్పుడు మంత్ ఎండ్ లోపల వస్తానన్నారు ఆయన. శంకుస్థాపన చేయించి ఆ రూములు మొదలు పెడతాం. ఇవాళ ఒక్క రూమ్ కూడా లేదు. ఎమ్మెల్యే వస్తే కూర్చోవాలన్నా, మంత్రి వస్తే కూర్చోవాలన్నా, ఒక ఆఫీసర్ వస్తే కూర్చోవాలన్నా డీసీ రూములో తప్పితే టాయిలెట్ కూడా లేదు. మేము శుభ్రమైన టాయిలెట్ కూడా లేదు ఇక్కడ వెళ్ళడానికి. చైర్ చేసేవారు, చక్కటి షెడ్ ప్లాట్ఫారం చేయించాం, మట్టిలో భోజనం లేకుండా క్యూ లైన్స్ పెట్టి భోజనం కూడా అందంగా ఉండేలా, మంచి క్వాలిటీ ఫుడ్ ఉండేలా చేసాం, ప్రసాదాలు చక్కగా ఉండేలా చేసాం, క్యూ లైన్స్ అన్నీ ఫ్లైఓవర్స్ పెట్టి ఇబ్బందులు లేకుండా చేసాం, ద్వారాలు వెడల్పు చేసాం. ఎక్కడ 4 గంటలు 5 గంటలు పట్టి ఇబ్బందులు పడిపోయే పరిస్థితి లేకుండా చేశారు. ఎక్కడికక్కడగా ప్రశాంతంగా ఏ వర్గం వాళ్ళు ఏ టికెట్ కొనాలంటే ఆ టికెట్ కొని వెళ్ళి దర్శనం వెళ్ళేలా చేసాం. గతంలో 2500 నుంచి 3000 రూపాయలు వెళ్ళే 1000 రూపాయలు 1116 టికెట్లు ఈనాడు 600 700 వెళ్తాయి. కారణం ఏమిటి? ఆదాయం చూడాల. భక్తుల యొక్క సౌకర్యం ముఖ్యం, భక్తుల యొక్క యోగక్షేమాలు ముఖ్యం. వాళ్ళు ప్రశాంతంగా అందంగా వాళ్ళు ఎవరికి తోచినట్టు వాళ్ళు ఎవరి శక్తి మేర వాళ్ళు దర్శనం చేసుకోవాలనే ఆలోచనతోటే ఈనాడు భక్తులు వెళ్ళాలనుకుంటున్నాం. గతంలో ఉన్నదానికంటే భక్తుల సంఖ్య పెరిగింది. పార్కింగ్ ఏరియా ఇక్కడ డెవలప్ చేసాం, పార్కింగ్ ఉండేది కదా, ఇలా పార్కింగ్ ఖాళీగా ఉంటుంది. అడిగాను నేను ఇందాక వెళ్ళేటప్పుడు, నేను అంతా తిరిగి వచ్చాను అన్న వకుళమాత భవనం కానీ జన్ని గోమాత కానీ డార్మెటరీ కూడా ఇందాక మీరు అడిగారు, డార్మెటరీ కూడా కట్టించడానికి ఇమీడియట్గా టెండర్లు పిలమని చెప్పాం. సైట్ అక్కడ అవసరమైతే గోశాలు తీసుకెళ్ళి ఊరు మధ్యలో ఉన్న స్థలంలో గోశాలు పెట్టి అక్కడ గోశాల కావాలంటే కుటీరల ఎవరైనా భక్తులు దర్శించుకోవడానికి వీలుగా ఉండేలా గోశాల అందంగా తయారు చేయించి అక్కడ డార్మెటరీ ఒకటి కట్టాలనేది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ శాంక్షన్ ఉంది, కానీ ప్లేస్ డిసైడ్ కాక పెండింగ్లో ఉంది. ఆ డార్మెటరీ కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని డార్మెటరీ కట్టడం జరుగుతుంది. పక్క 12 కోట్లతోటి రూములు డార్మెటరీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ ఎన్నో రకాలుగా ఎక్కడ ఏ విధంగా అభివృద్ధి చేయాలంటే అన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ ప్రభుత్వ పరంగా ముందుకెళ్తూ ఉన్నాం. కానీ ఇది ఒక మనకు ఇచ్చిన భగవంతుడు వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చిన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మనం ఎంత ఎత్తుకు తీసుకెళ్ళాలో అంత ఎత్తుకు తీసుకెళ్దాం. ఇవాళ భవిష్యత్తు ఎవరు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, కానీ ఉన్నంతలో న్యాయం చేయాలి. మీ బాధ్యత మీరు వహించండి, మా బాధ్యత మేము వహిస్తాం. కలిసి అవసరమైతే రండి, మీరు కూడా రండి, మీకు కూడా గౌరవంతో సహకరించి అందరూ కలిసి దేవాలయం సూచనలు ఇవ్వండి, మీరు కూడా చెప్పండి, లోటుపాట్లు ఉంటే చెప్పండి, సూచనలు ఇవ్వండి, కలిసి పనిచేద్దాం. అంతే తప్ప చిన్న చిన్న వాటి మీద వ్యవహారం చేయొద్దు. ఉంటాయి వ్యవస్థలో లోపాలు ఉండవని, తప్పులు జరగవని అన్ను. అవి పట్టుకుని మాత్రం మీరు దాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి అని మేము రిక్వెస్ట్.